జై వాసవి, జై జై వాసవి. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్. నేను అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిని, అలాగే శ్రీ కన్యకా పరమేశ్వరి టెంపుల్కి గౌరవ అధ్యక్షుడిని, 6వ డివిజన్కి తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిని. నేను 2010లో ఒక సేవా కార్యక్రమంలో భాగంగా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరులో జాయిన్ అయ్యి 2015కి లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరుకి ఒక సెక్రటరీగా చేస్తూ అక్కడ ఒక లయన్స్ భవనాన్ని కూడా ఏర్పాటు చేస్తున్న సమయంలో నేను కూడా ఒక కమిటీ మెంబర్గా ఉండి ఈరోజు ఉన్న లయన్స్ భవన్లో నేను ఒక దాతగా, ఒక మెంబర్గా ఉన్నాను. 2015 అయిపోయిన తర్వాత 2016లో శ్రీ పాండురంగ అన్నదాన సమాజానికి మీ అందరి ఆశీస్సులతో ముందుకు వచ్చి అన్నదాన సమాజం చరిత్రలో ఎవరూ చేయని విధంగా అనేక సేవా కార్యక్రమాలు చేసి మీ మన్నన పొంది ఈరోజు పార్థివ శరీర వస్త్రీలయం కానివ్వండి, రంగనాయకులపేట కళ్యాణ మండపం కానివ్వండి, ఇలా సేవా కార్యక్రమాలు చేస్తూ దాంట్లో భాగంగా మనము కర్మంతరాలు, తద్దినాలు, పెద్దలకి ఏదైనా చేసుకునేది కానివ్వండి, ఇలా బొట్టు తీసే కార్యక్రమాలు కానివ్వండి, ఇవన్నీ చేయాలంటే పెద్దగా వసతులు మనకి లేవు. పాత రోజుల్లో మన పెద్దలు కట్టిన ఈ నిత్యానంద సరస్వతి ఈ కర్మంతరాల సత్రం మాత్రమే ఉంది. దీనికి 3 సత్రాలు మాత్రమే వెనకాల భాగంలో ఉన్నవి. వాటిని చూస్తే చాలా అధ్వానంగా ఉండేది. మెయింటెనెన్స్ లేక ఆడ కూర్చోవడానికి మనం తినాలన్నా కూడా తినలేక చాలా బాధపడేవాళ్ళు. వచ్చి కనపడి భోజనం చేయకుండా వెళ్ళిపోయిన సంఘటనలు నేను కూడా అనుభవించున్నాను అక్కడ. అలాంటి సమయంలో నన్ను యాదాల నందకిషోరు, రామసుబ్బయ్య గారు ఒక సందర్భంలో ఈ విధంగా ఈ సత్రాలని బాగు చేద్దామని అడిగినప్పుడు నేను ఆ రోజు ఉన్న పొలిటికల్ నాయకులు శ్రీధర్ కృష్ణారెడ్డి గారిని, నారాయణ గారిని వారి సహకారం తీసుకొని మన యానాశెట్టి గారితో మాట్లాడి దీనికి ఒక అనుమతి తీసుకున్నాము. సార్, ఈ సత్రాలు మేము బాగు చేస్తాము, మీరు ఒక లెటర్ కానిస్తే అని. ఆ రోజు లెటర్ తీసుకొని మా ముగ్గురు సహకారము ఆ రోజు 9 మందిని వేశాను. అవి ఆ వెనక భాగానికి మాత్రమే వాళ్ళు అంకితం చేశాము. ఈ రెండింటికి మాత్రము మేము ముగ్గురుము ఉండి ఈ కార్యక్రమాన్ని చేశాము. ఇది కూడా ఏంటంటే దాతలు చాలామంది 10, 20, 30 కూడా ఇస్తా అన్నారు. కానీ అలా వద్దు, 1,00,000 రూపాయలు ఇచ్చే దాతలు నాకు చాలామంది మెదలబట్టి ఒక్కొక్క దాత దగ్గర 1 లక్ష తీసుకొని మీరు చుట్టూ చూశారు ఫొటోస్, అవి టైల్స్ మీద ప్రింటింగ్ లేటెస్ట్, పటాలు పెట్టకుండా షేడ్ కాకుండా లాంగ్ లైఫ్ ఉండే విధంగా ఆ టైల్స్ని అతికిచ్చేసాము. ఆ విధంగా 27 మంది దాతలతో ఈ 2 గదులను ఏర్పాటు చేశాం. ఈ 2 గదులు ఎందుకంటే ఎవరైనా కొంచెం గొప్పగా పెద్దలకు చేసుకోవాలా కార్యక్రమము, ఎక్కువ మందిని పిలవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మనకి కర్మాంతరాల సత్రాలు లేవు.
అందువల్ల ఈ సత్రాలు రెండు తీసుకొని ఒకే జాయింట్ చేసి రెండింటిని ఏసీ చేస్తే బాగుంటుంది. చాలామంది ఏసీ ఎండాకాలంలో కూడా ఇక్కడ ఉండడానికి చాలా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి అందుకని రెండింటికి ఏసీ ప్రయోజనం ఇవ్వాలనే ఉద్దేశంతో రెండింటికి ఏసీ ప్రయోజనం ఏర్పాటు చేశాము. దీనికి సహకరించిన ప్రతి దాతకి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. రాబోయే కాలంలో ఈ ఆర్యవైశ్య సంఘానికి ఒక భవనం కూడా నెల్లూరులో లేదు. చాలా ఊళ్ళలో మేము ఈ మధ్యకాలంలో తిరుగుతున్న సమయంలో చూస్తున్నాము, చాలా బాగా కట్టుకొని వాళ్ళు చాలా ఏర్పాట్లు చేస్తూ 10 మందికి ఉపయోగపడుతున్నారు. అలాగే నెల్లూరులో కూడా మేము ఒక భవనం కోసము రామనాయుడు స్థలాన్ని కేటాయిస్తానని మాటిస్తున్నారు. దాన్ని త్వరలో నాంది పలుకుతాము. స్థలం వచ్చిన వెంటనే మనము ఆర్యవైశ్య భవనానికి ఎక్కడ అనేది ఏర్పాటు చేసి మీ అందరి సహకారం తీసుకుంటాము. అలాగే ఈ శ్రవణస్పేటలో 112వ సర్వే నెంబర్ రిజిస్ట్రేషన్ కావడం లేదు. ఆ రిజిస్ట్రేషన్ కాని దానికి మనము రామనారాయణ రెడ్డి గారికి చెప్పాము, తీసుకురా ఆ సర్వే నెంబర్ని కలెక్టర్ గారితో చెప్పి తీయించేసేసి మీకున్న సమస్యని 10 మందికి ఉపయోగపడుతుంది చేద్దామన్నారు. అది కూడా త్వరలో స్టార్ట్ చేస్తాను. అలాగే 6వ వార్డులో ఒక వాటర్ ప్లాంట్ కూడా రెడీ అయి ఉంది. మనకి ఇంకా మన మినిస్టర్ గారు, ఎంపీ గారు డేట్ ఇవ్వలేదు. డేట్ ఇస్తే త్వరలో అది కూడా ప్రారంభిస్తాము. ఇలా 10 మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో 2015 నుంచి నేను ఒకటే ఎయిము, నా మైండ్లో బిజినెస్ లేదు, ఓన్లీ సర్వీస్. ఏదైనా అనుకుంటే ఆ పని చేసేదాకా నేను నిద్రపోను. ఫస్ట్ నుంచి కూడా నా వ్యాపారంలో కానీ నా పద్ధతిలో కానీ ఒక పద్ధతిగా అనుకున్నది చేయడమే నా ఇది. దాంట్లో భాగంగా మీ అందరి సహకారంతో తీసుకొని రాబోయే కాలంలో కూడా ఇలానే నా వంతు సహకారము, ఆర్థిక సహాయం చేస్తూ మీ అందరి సహకారము కోరుతూ ముందుకు పోతానని సెలవు తీసుకుంటాను. Thank you.